అనుకున్నంత అయింది. రోహిత్ శర్మని పీకి పడేశారు. అమ్మయ్య, ఓ పని అయిపోయింది, ఇంక గెలిచేస్తాం, సిడ్నీ టెస్ట్లో అసలు వందల వందలు కొట్టేస్తాం మనం, ఓ 400 500 కొట్టేస్తాం అనుకుంటే రోహిత్ శర్మని తీసేసినా మన అదృష్టం మారల, మన బ్యాట్స్మెన్ బ్యాటింగ్ తీరు మారల, నిర్లక్ష్యంగా ఆడే ఆట తీరు మారల. ఏవైతే outside the off stump వెళ్ళే బాల్ని కెలుక్కుని అవుట్ అయ్యే మన కోహ్లీ యొక్క ఏదైతే అలవాటు ఉందో ఆ అలవాటు మారల. మళ్ళీ విరాట్ కోహ్లీ మళ్ళీ అదే out side the off stump బాల్ని కెలికి స్లిప్స్లో క్యాచ్ ఇచ్చి మళ్ళీ అవుట్ అయ్యాడు. ఏమి సాధించాం రోహిత్ శర్మని తీసి పక్కన పెట్టి? శుభ్మన్ గిల్ని తీసుకొచ్చాం. శుభ్మన్ గిల్ కూడా ఎక్కువ స్కోర్ కొట్టకుండానే అవుట్ అయిపోయాడు. ఇప్పుడు మనం రోహిత్ శర్మని తీసేసి ఏమి సాధించాం అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. దీని గురించి మాట్లాడుకునే ముందు అసలు ఈరోజు సిడ్నీ టెస్ట్లో ఫస్ట్ రోజు ఏం జరిగిందని మాట్లాడుకునే ముందు I'm Turaga Sriram, cricket analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో క్రికెట్ మాత్రమే కాకుండా పొలిటికల్ వీడియోలు వస్తూ ఉంటాయి, సినిమాలకు సంబంధించిన వీడియోలు వస్తుంటాయి, ఆధ్యాత్మికమైన వీడియోలు వస్తుంటాయి. సో అన్ని అంశాలకు సంబంధించిన వీడియోలు కూడా వచ్చే వేదాంత ఛానల్ని మన క్రికెట్ ప్రేమికులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time cricket వీడియోలు మాత్రమే వచ్చే క్రికెట్ వేదాంత ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇక అసలు ఇవాళ ఒక్కసారి మన వాళ్ళు ఎలా ఆడారు అనేది ఒక స్కోర్ కార్డు కనుక ఒక్కసారి మనం చూస్తే, రోహిత్ శర్మని మనం పక్కన పెట్టి ఏమన్నా సాధించామా అంటే ఏది కనిపించట్లేదండి. అస్సలు మరీ దారుణం. 185కి చాపు చుట్టేశారు. 185కి చాపు చుట్టేశారు అంటే కొత్త బాల్ మనకి ఫస్ట్ బాల్కు కొత్త బాల్ ఇస్తారు కదా, ఆ కొత్త బాల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ టెస్టుల్లో మళ్ళీ రెండోసారి కొత్త బాల్ కావాలంటే 80 ఓవర్లు ఆడాలి. 80 ఓవర్లు ఆడితే మళ్ళీ కొత్త బాల్ వస్తుంది. కనీసం రెండో కొత్త బాల్ వచ్చే వరకు కూడా మనం వాళ్ళు మొత్తం ఇంతమంది 8వ డౌన్ దాకా బ్యాటింగ్ ఉందని గొప్పగా చెప్పుకునే ఇండియా బ్యాటింగ్ రెండో కొత్త బాల్ వచ్చేదాకా కూడా ఆడలేకపోతున్నారు. ఒక రోజు ఫుల్గా ఆడడం సంగతి పక్కన పెట్టండి, రెండో కొత్త బాల్ అంటే 80 ఓవర్స్ కూడా ఆడలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇది ఈ బ్యాటింగ్ ఫెయిల్యూర్ అనేది రోహిత్ శర్మను పక్కన పెట్టినా కూడా ఇంకా బ్యాటింగ్ ఫెయిల్యూర్ కొనసాగుతూనే ఉంది అనేది ఇప్పుడు మనందరికీ అర్థమవుతున్న విషయం. మళ్ళీ మొన్న ఏమో ఒక ప్లేయర్ని ఆల్రెడీ మనం అశ్విన్ని బలవంతాన్ని పంపించాం, రిటైర్మెంట్ చేయించేసి బలవంతాన్ని పంపించాం. ఇప్పుడు రోహిత్ శర్మని బలవంతాన్ని పక్కన కూర్చోబెట్టాం. మరి ఇంకేం చేస్తాం, సిరీస్ అయిపోయింది, ఇంకా సిరీస్లో అటో ఇటో తేలిపోతుంది, లాస్ట్ ఇదే. దీని తర్వాత మరి కోహ్లీని కూడా తీసి పక్కన పెడతారా? చూడాలి ఏం జరుగుతుందనేది చూడాలి. కానీ ఏది ఏమైనా సరే ఎవరిని తీసి పక్కన పెట్టాం, ఎవరిని బలవంతాన్ని రిటైర్ చేసాం, ఎవరిని తీసేయబోతున్నాం, ఇవన్నీ పక్కన పెడితే ఇండియా ఫేట్ అనేది మాత్రం మారట్లేదు. నిర్లక్ష్యంగా ఆడే ఆ బ్యాటింగ్ మాత్రం మారట్లేదు. ఒకసారి స్కోర్ కార్డ్ చూద్దాం. జైస్వాల్ 10కి అవుట్. జైస్వాల్ది ఒక్కటే మంచి బాల్ పడింది, వికెట్ల మీద వచ్చింది, వికెట్ల మీద ఆడక తప్పని బాల్ అది. దాన్ని కూడా జైస్వాల్ స్ట్రైట్గా ఆడి ఉంటే సరిపోయేది, బ్యాట్ని ఇలా ఓపెన్ చేశాడు. ఆడే ఈ వీక్నెస్ అనేది పోవట్లే మనకి. ముగ్గురు నలుగురు స్లిప్పుల్లో పెడతారండి, ముగ్గురు స్లిప్లో ఉంటారు, షార్ట్ థర్డ్ మ్యాన్ ఉంటాడు, గల్లీ ఉంటారు. ఎంతమంది అక్కడ మన కోసం క్యాచ్ ఇవ్వడానికి, క్యాచ్ ఇస్తే పట్టుకోవడానికి కీపర్తో సహా ఐదారుగురు రెడీగా ఉంటుంటే ఎందుకు ఓపెన్ చేస్తున్నారు బ్యాట్ని? ప్రతి ఒక్కళ్ళు ఇదే తప్పు పని చేస్తున్నారు. విరాట్ కోహ్లీ కూడా అదే పని చేశాడు. ఆ విరాట్ కోహ్లీకి మిగతా వాళ్ళందరికీ పడిన బాల్ అన్నీ కూడా అసలు అవుట్ అవ్వాల్సిన బాల్స్ కాదు. వీళ్ళు షాట్లు, రాంగ్ షాట్లు సెలక్షన్ వల్ల అవుట్ అయ్యారు. ఒక్క జైస్వాల్ విషయంలోనే బ్యాట్ వికెట్ల మీద వచ్చింది బాలు, ఖచ్చితంగా ఆడి తీరాల్సిందే, ఆడి తీరాల్సిందే. ఇలా స్ట్రైట్గా ఆడితే సరిపోయేదాన్ని బ్యాట్ని ఇలా ఓపెన్ చేశాడు. ఇలా ఓపెన్ చేసేసాడు, ఆడేసరికి మళ్ళీ స్లిప్స్లోకి వెళ్ళిపోయింది, క్యాచ్ అవుట్. సరే, KL Rahul leg side ఆడి, లెగ్ సైడ్ ఆడితే అసలు మామూలుగా కేఎల్ రాహుల్ అయితే అసలు గ్రౌండ్ లెవెల్ కొట్టే షాట్ అది, గ్రౌండ్ షాట్ కొట్టవలసిన బాల్ని అనవసరంగా ఫ్లిక్ చేసినప్పుడు కూడా గ్రౌండ్కి వెళ్ళేలాగా ఆడవలసిన దాన్ని మళ్ళీ బ్యాట్ని ఇలా ఆడాల్సింది, ఇలా ఫ్లిక్ చేయాల్సింది, ఇలా ఫ్లిక్ చేశాడు. చూసారా, బ్యాట్ ఇలా ఫ్లిక్ చేస్తే గ్రౌండ్ మీద నుంచి వెళ్ళిపోతుంది, ఇలా ఫ్లిక్ చేస్తే గాల్లోకి వెళ్తుంది. ఇలా ఫ్లిక్ చేయడం వల్ల క్యాచ్ అవుట్. తర్వాత నెక్స్ట్ శుభ్మన్ గిల్. ఇది శుభ్మన్ గిల్ని ఎంత బాధ్యతగా ఆడాలి. శుభ్మన్ గిల్ని తీసుకొచ్చింది రోహిత్ శర్మని పీకేసి, క్యాప్టెన్ రోహిత్ శర్మ అంటే ఒక ప్లేయర్ రోహిత్ శర్మని కాదు, క్యాప్టెన్గా కూడా ఉన్న రోహిత్ శర్మని తీసేసి ఆ ప్లేస్లోకి తీసుకొచ్చిన శుభ్మన్ గిల్ ఎంత జాగ్రత్తగా ఆడాలి. లాస్ట్ 2 మ్యాచ్లు ఆల్రెడీ 3 మ్యాచ్లు పక్కన పెట్టినట్టున్నారు. సో మళ్ళీ తీసుకొచ్చే అవకాశం ఇచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఆడాలి. సరే, ఆడినంతసేపు ఆడాడు, ఎక్కువ బాల్స్ అంటే సుమారుగా ఒక 60 బాల్స్ దాకా ఆడినట్టున్నాడు, కానీ కేవలం 64 బాల్స్ ఆడాడు, కానీ 20 పరుగులు మాత్రమే చేశాడు. 20 పరుగులు మాత్రమే చేయడం అనేది ఒకసారి పక్కన పెడితే ముందుకి వచ్చి ఆడి అనవసరంగా వికెట్ ఇచ్చాడు. అది కూడా స్పిన్నర్కి. స్పిన్నర్కి ముందుకు వచ్చి ఆడినప్పుడు ఇంకా డిఫెన్స్ ఆడి నువ్వు ముందు మామూలుగా గ్రౌండ్ దగ్గర నుంచి క్రీజ్లో నిలబడి ఆడితేనే మ్యాక్సిమం డిఫెన్స్ ఆడదాం అనుకున్నప్పుడు బాల్కి చాలా దగ్గరగా వెళ్ళి డిఫెన్స్ ఆడాలి. పైగా నువ్వు 2 అడుగులు ముందుకు వచ్చావు, 2 అడుగులు ముందుకు వచ్చిన తర్వాత కూడా బాల్ ఎక్కడ పిచ్ అవుతుందో అక్కడికి వెళ్ళి డిఫెన్స్ ఆడకుండా నిలబడి, అసలు బేసిక్గా ఎవరికైనా ఏం చెప్తారంటే మామూలు చిన్నపిల్లలకి నేర్పేటప్పుడు కూడా ఇలా వంగి ఇలా డిఫెన్స్ ఆడాలి, చూడండి బాల్ ఇలా డిఫెన్స్ ఆడాలి అని చెప్తాం. కానీ శుభ్మన్ గిల్ ముందుకి 2 అడుగులు వచ్చి కూడా ఇలా ఆడాడు. అంటే బాడీ అంతా కూడా పైకి లేచే ఉంది, బ్యాట్ ఏమో గాలిలో ఉంది. బ్యాట్ ఇలా ఉండవలసిన బ్యాట్ ఇలా ఉంది. ఇలా ఉండేసరికి స్లిప్ ఇక్కడ తగిలింది, స్లిప్లోకి క్యాచ్.
అది బేసిక్, అది బేసిక్ చిన్న పిల్లలకి స్టార్టింగ్ ఇప్పుడే బ్యాట్ పట్టుకున్న వాళ్ళకి నేర్పే బేసిక్స్ అవి. బాల్ దగ్గరికి వెళ్ళి డిఫెన్స్ ఆడటం, బాల్ దగ్గరికి వెళ్ళి కూడా బాల్ ఇలా లేపితే ఇంకా దానికి స్పిన్నర్ని అలా ఆడితే ఇంకేం చేస్తాం? మళ్ళీ మనం చెప్పుకుంటాం 3 ఫార్మేట్లు ఆడే ప్లేయర్ శుభ్మన్ గిల్ అని, టెస్టుల్లో ఆడగలడు, వన్డేల్లో ఆడగలడు, లేదంటే టీ20లో ఆడగలడు అని చెప్పుకుంటాం. టెస్టుల్లో ఇట్లా డిఫెన్స్ కూడా అట్లా ఆడుతుంటే మనం ఏం చేస్తాం? అది కూడా కాకుండా మీరు శుభ్మన్ గిల్ యొక్క బ్యాటింగ్ చూస్తే bat and pad close together ఉంటే రావాలి అనేది బేసిక్ ఎవరైనా చెప్పే రూల్ డిఫెన్స్ ఆడేటప్పుడు. కానీ కాలు కన్నా ముందుకెళ్ళి బ్యాట్ తోటి ఆడుతున్నాడు. కాలు బ్యాటు పక్క పక్కన ఉంటే రెండు పక్క పక్కన ఉండి ఆడాలి, కానీ బ్యాట్ కన్నా ముందుకి చెయ్యలుతోంది, ఆ ప్యాడ్లు దాటిపోయి బ్యాటింగ్ చేస్తున్నాడు. మరి ఇవన్నీ కూడా ఎప్పటికీ చిన్నప్పుడు నేర్పాల్సినవి ఇప్పుడు మారతాయా? సరే, ఏం జరుగుతుందో చూద్దాం. డిఫెన్స్ ఆడే విధానం అయితే ఇది కాదు శుభ్మన్ గిల్. మిగతా ఆట బాగానే ఆడుతున్నాడు అంటే ఆడుతున్నాడు, కానీ డిఫెన్స్ ఇంత దారుణంగా ఆడడం అనేది కరెక్ట్ కాదు. స్పిన్నర్లని డిఫెన్స్ ఆడడంలో చాలా పెద్ద లోపాలు శుభ్మన్ గిల్ దగ్గర కనబడుతున్నాయి. తర్వాత నెక్స్ట్ కోహ్లీ 17 మాత్రమే కొట్టాడు, కానీ 69 బాల్ ఆడాడు. 69 బాల్ ఆడి మళ్ళీ అదే weakness, same outside the off stump బాల్ని ఇలా కెలకడం, స్లిప్లో క్యాచ్ వెళ్ళటం. ఎన్నిసార్లు ఎవరైనా ఎన్నిసార్లు చెప్తారు? ఆల్రెడీ బోల్డ్ అంత కోచింగ్ స్టాఫ్ ఉంది అక్కడ, అతని లోపాలను సరిదిద్దడానికి. అతని లోపాలు సరిదిద్దుకోలేనంటే ప్లేయరా? వరల్డ్లో నెంబర్ 1 ప్లేయరు. అట్లాంటి ప్లేయర్ ఒకే ఒక్క లోపాన్ని సరిదిద్దుకోలేక ఎంత దురవస్థ పడుతున్నాడు, ఎన్ని ఇన్నింగ్స్ వరుసగా అవుట్ అవుతున్నాడు అంటే అతని మైండ్ సెట్ ఏ మాత్రం బాగలేదు అని అర్థం. ఇంకా మరి అంతకన్నా ఏం చెప్తాం? ఎలాగైతే రోహిత్ శర్మని భరించాల్సి వచ్చిందో ఇంకా అంతకన్నా ఎక్కువ భరించాల్సి వస్తుంది విరాట్ కోహ్లీని. విరాట్ కోహ్లీకి 2 సంవత్సరాల నుంచి సరైన ఫామ్ లేదు, అయినా సరే ఇంకా కొడతాడు ఇంకా కొడతాడని చూస్తే అప్పుడు ఒక సెంచరీ, అప్పుడు ఒక హాఫ్ సెంచరీ కొట్టాడు, మళ్ళీ ఫెయిల్ అవుతున్నాడు. కానీ రోహిత్ శర్మ అలా కాదు, వరల్డ్ కప్ దాకా కూడా బ్రహ్మాండంగా ఆడాడు. ఈ 3 నెలల బట్టి ఫామ్ పోయేసరికి ఏకంగా టీంలో ప్లేస్ అయిపోయింది. 2 ఏళ్ల క్రితమే ఫామ్ పోయిన బ్యాట్స్మెన్ ఇంకా కంటిన్యూ అవుతున్నాడు. 3 నెలల ముందు ఫామ్ పోయిన బ్యాట్స్మెన్ టీం నుంచి బయటికి వెళ్ళిపోయి పక్కన డగౌట్లో కూర్చొని మ్యాచ్ చూస్తున్నాడు. అది పరిస్థితి. ఇలాగే ఉంటాయి. ఏంటంటే వెనకాల మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే ఒక రకంగా ఉంటుంది, మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు వెనకాల బీసీసీఐలోను ఇంకా బయట బాంబే లాబీల్లోను ఇలాంటి చోట్ల మనం సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే ఒకలాగా ఉంటుంది, మనం సపోర్ట్ చేసేవాళ్ళు లేకపోతే ఫేట్ ఒకలాగా ఉంటుంది. సో అది మన టీం రాజకీయాలు తెలిసిందే కదా, క్రికెట్ రాజకీయాలు తెలిసిందే కదా. పంత్ కూడా మళ్ళీ ఆడినంతసేపు బాగానే ఆడాడు. 98 బాల్స్ ఆడాడు. 98 బాల్స్ ఆడి 40 రన్స్ చేశాడు. సరే, అంతా బాగానే ఉందనుకుంటే మళ్ళీ సేమ్ అదే నిర్లక్ష్యం షాట్, గాల్లో ఆడాల్సిన అవసరమే లేదు. మొన్న మ్యాచ్లోనూ గాల్లో ఆడే ప్రయత్నంలోనే కింద పడి పడుకుని కొట్టే షాట్ ఏదైతే అది కొడదామని చెప్పి ఒకసారి ఫెయిల్ అయ్యి మళ్ళీ అదే పడిపోయి కొట్టే షాట్ని మళ్ళీ కొట్టి అవుట్ అయిపోయాడు ఫస్ట్ ఇన్నింగ్స్లో. సెకండ్ ఇన్నింగ్స్లో బాగానే ఆడుతున్నాడు కదా, ఒక సెషన్ అంతా కూడా వికెట్ పడకుండా నిలబెట్టాడు రా బాబు అనుకుంటే మళ్ళీ గాల్లోకి లేపి బౌండరీ లైన్ దగ్గర క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అది కొట్టాల్సిన అవసరమే లేదు. టీం అవసరం దృష్ట్యా చూస్తే అసలు ఆ బాల్ అలా కొట్టాల్సిన అవసరం లేదు, గ్రౌండ్ షాట్లు కొడితే సరిపోతుంది. ఇప్పుడు కూడా టీం చాలా అవసరంలో ఉంది, వికెట్లు పడిపోయినాయి. పంత్ అవుట్ అవుతున్నాడంటే దానికి ముందు 4-5 వికెట్లు పడితేనే పంతులు నా తర్వాత వికెట్ అవుతుంది. అలాంటి సందర్భంలో మళ్ళా అంతసేపు ఆడి 98 బాల్స్ ఆడి 40 రన్స్ కొట్టి కూడా మళ్ళీ అదే వీక్నెస్ గాలిలో కొట్టి అక్కడ out side the off stump వచ్చిన బాల్ని ఏదో మళ్ళీ బౌండరీ లైన్ దాటించి 6 కొడదామనే ప్రయత్నం చేసి బౌండరీ లైన్గా 30 యార్డ్ సర్కిల్ దాటలేదు, అక్కడ ఉన్న 30 యార్డ్ సర్కిల్ దగ్గర ఉన్న ఫీల్డర్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ వీక్నెస్లు ఈ పంత్కేమో ఈ గాల్లో కొట్టి అవుట్ అయ్యే వీక్నెస్, విరాట్ కోహ్లీకి ఏమో స్లిప్పుల్లోకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యే వీక్నెస్. మరి వీళ్ళు ఈ teamindiaని ఎప్పుడు బాగుపడుతుందో మరి ఏంటో తెలియదు. తర్వాత jadeja 95 balls ఆడాడు. 95 బాల్స్ ఆడి 26 రన్స్ కొట్టాడు. సరే ఓకే, jadeja కూడా ఎక్కువ స్కోర్ కొట్టలేకపోయాడు. 26 అంటే పెద్దగా స్కోర్ కొట్టినట్టు లెక్క కాదు, ఎందుకంటే వీళ్ళందరికీ కూడా వెనకాల ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారు. కొత్త కుర్రాడు ఒకరిని తీసుకొచ్చారు ఆల్రెడీ, అతను కూడా ఆల్రౌండరే, batting allrounder, bowling allrounder, bowling off spin వేస్తాడు, బ్యాటింగ్లో కూడా ఆల్రెడీ సెంచరీలు ఉన్నాయి అతనికి కూడా. అతను వెయిట్ చేస్తున్నాడు వెనకాల. సో మరి jadeja 26కి అవుట్. తర్వాత నితీష్ అయితే మరి ఫస్ట్ బాల్ నితీష్ అవుట్ అయిన విధానం అయితే అసలు మరి ఇంకా ఘోరం. ఇది కూడా క్యాచింగ్ ప్రాక్టీసే. వచ్చాడు ఫస్ట్ బాల్ క్యాచ్ స్లిప్లో క్యాచ్ ఇచ్చాడు, అవుట్ అయిపోయాడు, వెళ్ళిపోయాడు. అసలు ఏం ఆడుతున్నాడు అసలు బాల్ అసలు నితీష్కి అర్థమైందా అర్థం లేదా కూడా అర్థం కాని పరిస్థితి. కొత్తగా బౌలింగ్ కొత్తగా బ్యాటింగ్ చేసిన వాళ్ళు ఫాస్ట్ బౌలర్ని చూస్తే ఎలా అంటారు కదా, అలా అనేసి అవుట్, క్యాచ్ అవుట్. అంత మంచి బ్యాట్స్మెన్ జట్టు అవసరాల్లో ఇలాగ ఆడితే మరి ఏం చేయాలి? నితీష్ పరిస్థితి కూడా సేమ్ అంతే. వీళ్ళందరూ కూడా మొత్తం అందరూ కూడా మంచి బాల్ పడి అవుట్ అయిన వాళ్ళు లేరు వీళ్ళంతా. వీళ్ళ రాంగ్ షాట్ సెలక్షన్ నిర్లక్ష్యంగా ఆడడం వల్ల అవుట్ అయ్యారు వీళ్ళందరూ కూడా. ఫస్ట్ బాల్ డక్ అవుట్. తర్వాత వాషింగ్టన్ సుందర్ 14 30 బాల్స్ ఆడి 14 కొట్టాడు. ప్రసిద్ధ కృష్ణ 3 పరుగులకి అవుట్. బుమ్రా 22 పరుగులకి అవుట్.
సిరాజ్ 3 పరుగులతో not out. Total 185. కనీసం 200 దాటలేదు, కనీసం 80 ఓవర్లు ఆడలేదు. 72 ఓవర్లకే 185కి చాపు చుట్టేశారు. మళ్ళీ మనం ఒకసారి అందరం కూడా మళ్ళీ ఒకసారి అందరూ ఆశగా చూడాల్సింది ఎవరినయ్యా అంటే మళ్ళా బుమ్రా వైపు. మళ్ళీ వచ్చాడు బుమ్రా, ఫస్ట్ ఓవర్ వేసాడు, తర్వాత సిరాజ్ వేసాడు, సెకండ్ ఓవర్ వేసాడు, థర్డ్ ఓవర్ మళ్ళీ బుమ్రా వచ్చాడు. బుమ్రా థర్డ్ ఓవర్లో వికెట్ తీశాడు, ఖవాజా వికెట్. పడిన 3 ఓవర్లే పడినా కూడా మళ్ళీ ఆపద్బాంధవుల్లాగా మళ్ళీ బుమ్రా ఆదుకుని, కెప్టెన్, ఇప్పుడు కెప్టెన్ బుమ్రా మళ్ళీ ఆదుకుని ఖవాజా వికెట్ తీశాడు. సో అక్కడితోటి ఈరోజు మ్యాచ్ అయిపోయింది. కోన్స్టాస్ 7 పరుగులతో నాట్అవుట్గా ఉన్నాడు, ఖవాజా 2 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇది పరిస్థితి ఈ రోజుకి మ్యాచ్ పరిస్థితి. రేపు మళ్ళీ మనందరం కూడా అందరూ దండాలు పెట్టుకుని బుమ్రా వైపు చూస్తూ కూర్చోవడమే. అయితే సిడ్నీ వికెట్ కొంచెం స్పిన్కి అనుకూలమైన వికెట్ కాబట్టి మన వాళ్ళు బ్యాటింగ్ తీసుకున్నట్టున్నారు. సరే, ఎనీవే రెండో రోజే మరీ స్పిన్ తిరుగుతుందని మనం ఏం అనుకోక్కర్లేదు, కానీ రేపు సాయంత్రానికి ఏమైనా స్పిన్ తిరిగితే గొప్ప. సో అందువల్ల మరి రేపు మార్నింగ్ అంతా కూడా మళ్ళీ బుమ్రా వైపే మనం చూడాలి, మళ్ళా సిరాజ్ వైపే చూడాలి, మళ్ళా ప్రసిద్ధ కృష్ణ వైపు చూడాలి. మరి చూద్దాం, ఈ ప్రసిద్ధ కృష్ణ సిరాజ్ ఇద్దరూ కూడా బుమ్రాకి ఎంత సపోర్ట్ చేస్తారనే దాని మీద మనం వాళ్ళని ఎంతవరకు కట్టడి చేయగలం అనేది ఆధారపడింది. ఎందుకంటే బుమ్రా ఒక్కడే కట్టడి చేస్తున్నా కూడా లాభం లేదు, రెండో వైపు నుంచి సిరాజ్ని కొట్టేస్తూ ప్రసిద్ధ కృష్ణని కొట్టేస్తూ ఉంటే కూడా ఉపయోగం లేదు, స్కోర్ వెళ్ళిపోతుంది. ఉన్నది 185 మాత్రమే. సో అందువల్ల బుమ్రాకి సిరాజ్ ప్రసిద్ధ కృష్ణ రేపు ఎంతవరకు సపోర్ట్ చేస్తారనేది ఫస్ట్ పాయింట్. తర్వాత స్పిన్నర్లుగా ఆ వికెట్ ఇంతకు ముందు ఆడిన 4 టెస్టుల్లోనూ ఉన్న వికెట్ల కన్నా కూడా ఆ మాత్రం ఈ మాత్రం స్పిన్ తిరిగే వికెట్ సిడ్నీ వికెట్ కాబట్టి ఆ పిచ్ మీద jadeja Sundar ఎలా బౌలింగ్ చేస్తారో, రేపు పొద్దున ఎంతకి ఆస్ట్రేలియాని కట్టడి చేస్తారనేది రేపు చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో క్రికెట్ అభిమానులందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ని క్రికెట్ అభిమానులందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందే చెప్పినట్టు క్రికెట్ అంశాలతో పాటు అన్ని అంశాలు వస్తాయి వేదాంత ఛానల్లో. క్రికెట్ వేదాంత ఛానల్లో క్రికెట్కి సంబంధించిన వీడియోలు మాత్రమే వస్తాయి. క్రికెట్ వేదాంత ఛానల్ని అలాగే వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.